పదిహేడో తారీఖు నుంచి బారాషాహిబ్ దర్గాలో జరుగుతున్న రొట్టెల పండగ పదిహేడో తారీఖు అయినప్పటికీ దానికి ముందు రెండు మూడు రోజుల ముందు నుంచే భక్తులు లక్షలాది మంది వచ్చి ఈ దర్గాని సందర్శించుకోవడం మీకు అందరికి కూడా తెలిసిన విషయమే. గత నెల రోజుల నుంచి కూడా అందరం కలిసికట్టుగా రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు బారాషాహిబ్ దర్గాలో ఎక్కడ ఎటువంటి ఇబ్బంది, ఎటువంటి అసౌకర్యం కలగకూడదు అని ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారో ప్రతి భక్తులకు కూడా ఏ చిన్న అసౌకర్యం కూడా కలగకూడదు. ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే మొదటి రోజు మీరు కూడా గమనించారు, చిన్న వాటర్ సమస్య వస్తేనే ఇమ్మీడియట్గా దానికి సంబంధించి అందరం అన్ని శాఖల అధికారులు ఇమ్మీడియట్గా దాని కంప్లైంట్ కూడా ఫుల్ఫిల్ చేయడం జరిగింది. ఆ విధంగా అనుక్షణం కూడా నిత్యం కూడా అన్ని శాఖలు, పోలీస్ శాఖ కానీ రెవెన్యూ యంత్రాంగం కానీ అన్ని శాఖలు కూడా కలిసికట్టుగా చేశాం కాబట్టే ఈ రొట్టెల పండగ ఎక్కడా ఏ సమస్య రాకుండా స్మూత్గా అన్ని విధాలా కూడా బ్రహ్మాండంగా జరగడానికి కారణం వారు, వారితో పాటు మీరు మీడియా ప్రతినిధులు కూడా అని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితులు కూడా ఖజానా సంగతి మీకు అందరికీ తెలిసిందే. గత ప్రభుత్వం వైఫల్యం చెంది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేసరికే ఎక్కడా కూడా రూపాయి లేని పరిస్థితి ఏ డిపార్ట్మెంట్లో కూడా. అయినప్పటికీ నిన్నటి రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్ద మనసుతో ఈ దర్గాకి డెవలప్మెంట్కి ఐదు కోట్లు కేటాయించినందుకు నెల్లూరు రూరల్ నియోజకవర్గం తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇంత పెద్ద ప్రపంచంలో ప్రసిద్ధిగాంచిన బారాషాహిబ్ దర్గా రొట్టెల పండగ అనేది ప్రపంచంలో ఎక్కడా లేదు, అది ఒక నెల్లూరు జిల్లాలో ఉంది. ఆ నెల్లూరు జిల్లాలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండడం మా అదృష్టంగా భావిస్తూ, అటువంటి నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి మా సోదరులు శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు మూడోసారి ఎన్నికై వారికి ఆ దేవునికి సేవ చేసుకునే భాగ్యం వారు ఇచ్చినందుకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా కూడా భక్తులు వస్తూ ఉన్నారు, ఎక్కడా ఏ ఇబ్బంది లేకుండా అందరికీ అన్ని విధాలా ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ చిన్న ఇబ్బంది కూడా రాకుండా చూసుకోవడంగానే లక్ష్యంగా మేము ఇప్పుడు దాకా పనిచేసాం. రేపు ఎల్లుండి ఎప్పుడు దాకా అయితే అప్పుడు దాకా కూడా అంద అందరు అధికారులు సమన్వయం చేసుకుని అందరం కష్టపడి ఈ రొట్టెల పండుగని విజయవంతం చేసినాం.